బేబీ కాళ్ళు ప్రతిసారి ఇలా ముడుచుకొని పడుకుంటున్నారు, లాగినా కానీ వెనక్కి అనుకుంటున్నారు.
సో ఇలా ముడుచుకుంటుంది, ఇలా లాగినా కూడా రావట్లేదా?
లాగినా కానీ రావట్లేదు. వచ్చినా మళ్ళీ బ్యాక్.
వచ్చినా మళ్ళీ. చూడండి, బేబీ పుట్టిన ఫస్ట్ మొదటి రోజుల్లో బేబీ కాలు ఇలా లోపలికే పెట్టుకుంటారు వాళ్ళు. మనం లాగినా కూడా అంత ఈజీగా రాదు, ఓకేనా? సో దీనికి ఏంటంటే చూడండి, చాలా మంది ఇది కంగారు పడుతూ ఉంటారు, ఎందుకు ఇలా అవుతుంది అనేసి. చూడండి అమ్మ, బేబీ పుట్టిన బేబీ పొట్టులో ఏంటంటే ముడుక్కొనే ఉంటది, ఓకేనా? వాళ్ళ స్పేస్ ఇంత ఇంతే ఉంటది కదా, ఇంత ఉన్నప్పుడు ఇలా ముడుకుంటుంది. అంటే ఏమంటాము, యూనివర్సల్ ఫ్లెక్షన్ అంటాం. సో వాళ్ళు యూనివర్సల్ ఫ్లెక్షన్ పొజిషన్ లో ఉంటారు. సో పొట్టులో 9 మంత్స్ అలా ఉన్న బేబీస్ వచ్చిన 2-3 రోజులైనా మనం పూర్తిగా కాలు ఇలా ఫ్రీగా పెట్టుకొని ఉండాలనేది ఏం లేదు. సో మీ డౌట్ ఏంటి, అలా ముడుకొని ఉంది కదా, కాలు ఫ్రీగా వస్తాయి లేదా అనేది పేరెంట్స్ డౌట్. సి డెఫినెట్ గా అది నార్మలే. సో వాళ్ళు ఏంటంటే ఇలా ఉండడం వల్ల సో కొన్ని రోజులు అనేది వాళ్ళు అదే పొజిషన్ లో ఉంటారు. సో వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ మూవ్మెంట్ అనేది ఫ్రీగా ఉంటుంది, వాళ్ళు ఒక నార్మల్ గా వచ్చేస్తారు. ఒక 1-2 వీక్స్ లో అంత నార్మల్ అవుతుంది అంతే. సో చాలా మంది అడిగే డౌట్ అంటే ఇదేం పర్మనెంట్ గా ఉంటుందా లేదని అడుగుతా ఉంటారు. సో కంగారు ఏమక్కర్లేదు, this is absolutely normal for the baby. Okay, thank you. సరే అమ్మా.